ఈరోజు మన వీడియోలో పెద్ద సైజ్ బ్లౌజు ఏ విధంగా మెజర్మెంట్ తీసుకొని కటింగ్ చేయాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా. ఇప్పటిదాకా చిన్న సైజ్ బ్లౌజులకు మీకు మెజర్మెంట్ అయితే క్లియర్గా చూపించిన కదా. ఇప్పుడు పెద్ద సైజ్ బ్లౌజు, ఇది పెద్ద సైజ్ అని చెప్తున్నా కదా, ఈ సైజు ఎంత అనేది ఇప్పుడు చెప్తా చూడండి. మనకి నడుము లూజ్ వచ్చేసి ముప్పై తొమ్మిది, చెస్ట్ లూజ్ వచ్చేసి నలభై నాలుగు. అంటే ఇది చాలా పెద్ద సైజు బ్లౌజు. ఈ సైజు బ్లౌజు మనం కటింగ్ చేయాలంటే ఒకవేళ మీకు ఇట్లాంటి సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీటర్ పావు క్లాత్ అయితే తీసుకురమ్మని వాళ్ళకి ముందుగానే చెప్పాలా, ఎందుకంటే ఇది చాలా పెద్ద సైజు. అందుకోసం మీరు క్లాత్ కూడా చూసుకొని తీసుకోండి. చాలా మంది కామెంట్లు అడుగుతున్నారు, అక్క ఏ సైజు బ్లౌజుకి మెజర్మెంట్ ఎంత తీసుకోవాలో ఒకసారి చెప్పక అని. మేము కరెక్ట్గా మీకు కొలతలు చెప్తాం చెప్పడం, కానీ మేము చెప్పిన కొలతలు మీరు చూసుకోకుండా ఒకసారి మీరు ఇట్లా కొలత బ్లౌజ్తో కూడా చూడండి. అంటే కొంచెం అటు ఇటు అయినా కూడా మీకు కొలత బ్లౌజ్ చేతిలో ఉంటుంది కాబట్టి మనం కరెక్ట్గా అన్ని చూసుకొని కొలతలు అయితే తీసుకోవాలా. ఇక్కడ మేము చెప్పేది ఏమంటే ఏ సైజ్ వాళ్ళకి ఎంత తీసుకోవాలా, ఆర్మ్ రౌండ్ ఎంత తీసుకోవాలా అనేది, షోల్డర్ ఎంత తీసుకోవాలా, నెక్ వెడల్పు ఎంత తీసుకోవాలా అనేది మాత్రమే చెప్తాం. కానీ ఈ బ్లౌజ్ ఉండడం వల్ల మీకు ప్రతిదీ బ్లౌజ్ కొలుచుకొని మీరు చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు చూద్దాం నేను బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేస్తాను. ఇంత పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, మీటర్ క్లాత్ తోటైనా కటింగ్ అయితే చేయాలా. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం కింద ఈ అంచులు సమానంగా ఉండేలాగే విధంగా మార్క్ వేసుకోవాలా. మనం కింద కింద మాత్రం ఖర్చు హాఫ్ ఇంచ్ ఉండేలాగానే మార్క్ వేసుకోండి. ఈ విధంగా మార్క్ వేసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహైదు ఇంచులు ఉంది. పదహైదు ఇంచులు అంటే మనం పైన కింద ఖర్చు వదిలిపెట్టాలి కదా, మొత్తం పదహారు ఇంచులు పెట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. పదహారు ఇంచులు. ఇక్కడ లైన్ వేసుకుందాం. ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ కోసం ఆరు ఇంచులు, ఇక్కడ కూడా ఒక లైన్ వేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ నడుము లూజు మనకి చెస్ట్ లూజు మార్క్ వేసుకుందాం. నలభై నాలుగు చెస్ట్ లూజు, నలభై నాలుగు మనకి నాలుగు భాగాలు చేస్తే పదకొండు ఇంచులు వస్తుంది. ఇప్పుడు ముప్పై తొమ్మిది నడుము లూజు, ఇది చెస్ట్ లూజ్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఈ చెస్ట్ లూజు కూడా మనకి ముప్పై తొమ్మిది అంటే మనం ఈ విధంగా టేప్ తీసుకొని నాలుగు భాగాలుగా మడతేసుకోవాలి. చూడండి కరెక్ట్గా ఇప్పటికి రెండు భాగాలు అయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఆ రెండో భాగాన్ని కూడా ఈ విధంగా ఆఫ్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. చూడండి, ఇక్కడ ఒక గీత తక్కువ పది ఇంచులు, అంటే ఒక గీత అటు ఇటు అయినా ఏం కాదు. ఇక్కడ మనము పది ఇంచులు వేసుకోవాలి. ఇది వచ్చేసి నడుము లూజు, ఇది వచ్చేసి చెస్ట్ లూజు, ఇవి రెండు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి నేను నడుము లూజు తీసుకుంటున్నా. చూడండి, పది ఇంచులు వచ్చింది కదా నడుము loose. One inch back dots కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులు ఖర్చు అనమాట. ఇప్పుడు చెస్ట్ లూజు పదకొండు కదా, పదకొండు ఇంచులకి ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచులు ఖర్చు. ఇప్పుడు ఇక్కడ లైన్ వేసుకుందాం. ఇది వచ్చేసి మనకి రెండు ఇంచులు ఖర్చు అనమాట. మనకి ఇది ఇంతనే మనకి ఫిట్టింగ్ మెజర్మెంటు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆరు ఇంచులు షోలరు నెక్ కలిపి ఆరు ఇంచులు తీసుకోవాలా. ఇక్కడ రెండున్నర వెడల్పు నెక్కు, నెక్ డీప్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, బ్యాక్ నెక్ ఎనిమిది ఇంచులు, వెడల్పు రెండున్నర. ఈ విధంగా నెక్కును కూడా మనమే మార్క్ వేసుకోవాలా. ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం, ఆరు ఇంచులు తీసుకున్నాం కదా. ఇక్కడ చెస్ట్ దగ్గర ఆరు ఇంచులు తీసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ వేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇక్కడ మనకి చంకాం రౌండ్ కోసం ఒకటి పావు ఇంచు, అంటే ఇది పెద్ద సైజు నెక్కు పైకి ఉంది కాబట్టి మనకి ఒకటిన్నర తీసుకోవాలా. ఇప్పుడు మనకి చంక ఎంత రావాలా అనేది చూడండి, తొమ్మిదిన్నర రావాలా. మనకి చంకాం రౌండ్ వచ్చేసి తొమ్మిదిన్నర. చూడండి, కొలత బ్లౌజ్ కూడా చూపిస్తా. మనకి చంక లూజు ఎంత వచ్చింది అనేది కరెక్ట్గా తొమ్మిదిన్నర వచ్చింది కదా. ఈ తొమ్మిదిన్నర మనం ఇట్లా కొలిచినప్పుడు మనకి ఇక్కడ రావాల. ఇక్కడ మనము ఖర్చు కూడా కలిపి తీసుకోవాలి తొమ్మిదిన్నర. చూడండి, ఇక్కడ కరెక్ట్గా వచ్చింది తొమ్మిదిన్నర. మనకి చంక కూడా కరెక్ట్ వచ్చింది కదా. ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకోవాలి. బ్యాక్ నెక్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, అంటే బ్యాక్కి ఫ్రంట్కి ఒక ఇంచు తేడా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఎప్పుడు కానీ బ్యాక్ అయిపోతేనే హ్యాండ్స్ కట్ చేసుకోండి. ముందే ఫ్రంట్ కట్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్స్ తక్కువ వస్తుంది. క్లాత్ తక్కువ ఇచ్చినప్పుడు బ్యాక్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాకనే ఫ్రంట్ కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి సమానంగా ఉండేలాగా ఈ విధంగా మార్క్ వేసుకోవాలా. ఒక ఇంచు హెమ్మింగ్ కోసం వదులుకోవాలా. చూడండి, ఈ విధంగా ఇక్కడ మనము ఈ అంచులు నీట్గా కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనకి చేయి పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర, అంటే ఖర్చుతో కలిపి ఇక్కడ తొమ్మిదిన్నర వచ్చింది. ఇక్కడ మనకి చంక ఆమ్ రౌండ్ వచ్చేసి కూడా తొమ్మిదిన్నరనే కదా. చూడండి, తొమ్మిదిన్నరకు మనకి ఈ విధంగా మార్క్ వేసుకోవాలా. ఫస్ట్ స్ట్రైట్గా రెండించులు ఇక్కడ నుంచి లైన్ వేసుకోవాలి. ఇక్కడ మనకి చంక డౌన్ మూడున్నర తీసుకుంటున్నా. ఇక్కడ రెండించుల దగ్గర స్ట్రైట్గా తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనము ఈ విధంగా క్రాస్గా తీసుకోవాలా. ఇప్పుడు మనకి తొమ్మిదిన్నర ఎక్కడ వరకు వస్తుందో చూసుకోవాలా. చూడండి, కరెక్ట్గా ఇక్కడ వరకు వచ్చింది. నేను ఇందాక ఇట్లా పెట్టి కొలిచి చూసినా కదా, మనకి తొమ్మిదిన్నర కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. మనకి ఇక్కడ చంక జాయింట్లు పడతాయి. ఈ విధంగా హ్యాండ్స్ని మార్క్ వేసుకున్నాం కదా, కట్ చేసుకుందాం. చూడండి, హ్యాండ్స్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ ఇక్కడ గమనించండి, ఫ్రంట్ పార్ట్లో నేను ఇక్కడ ఒక టిప్ చెప్తున్నా కదా. ఇప్పుడు మామూలుగా అంటే మనము కరెక్ట్గా మనకు ఆల్రెడీ ఇక్కడ సరిపోయేంత క్లాత్ ఉంది కదా, మనం క్లాత్ అడ్జస్ట్ చేసుకునే విధానం నేను ఇప్పుడు ఒక టిప్ అయితే చెప్తా. ఇప్పుడు మనకి ఇక్కడ మొత్తము ఈ విధంగా డ్రా చేసుకునేకైతే క్లాత్ సరిపోయింది. మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్కి అన్నిటికీ మనకి క్లాత్ తక్కువ ఉంది కదా. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనకి బ్యాక్ పార్ట్కి మీరు మార్క్ వేసుకొని చూడండి. ఈ విధంగా రెండించులకి రెండున్నర ఇంచులకు కానీ మీరు ఇట్లా మార్క్ వేసుకోండి. పైకి రెండున్నర తీసుకుంటున్నారు చూడండి, ఇక్కడ రెండున్నరకు మార్క్ వేసినాం కదా. ఇప్పుడు కరెక్ట్గా మనకి ఇక్కడ వరకు క్లాత్ ఉంటే చాలు. ఇక్కడ కింది వైపు చూడండి, ఇక్కడ వరకు మనకి క్లాత్ ఉందంటే చాలు. ఇంకా ఇక్కడ ఏం అవసరం లేదు. ఇక్కడ ఎట్లా మనం ఇట్లా క్రాస్లో తీసినప్పుడు కట్ అయిపోతుంది. మనకి ఇక్కడ క్లాత్ కొంచెం కలిసి వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకు మెడ పీసలకైనా అవసరం వస్తుంది.
ఇక్కడ కూడా మనం కరెక్ట్గా చూసుకొని రెండున్నర ఇంచులకు మార్క్ వేసుకున్నాం కదా, దీనికి దీనికి కరెక్ట్గా క్లాత్ కింద సెట్ అయి ఉండాలి. ఇక్కడ మనకి రెండించులంత క్లాత్ మనకి వచ్చింది. ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఏడు ఇంచులు కదా, ఈ విధంగా ఏడు ఇంచులకు మార్క్ వేసుకుందాం. బ్యాక్ పార్ట్ని పెట్టి మనము ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. అంటే మనకి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ మనము ఈ కార్నర్ దగ్గర ఈ విధంగా మార్క్ వేసుకోవాలా, ఎందుకంటే మనం ఇక్కడ చంక లోతు తీసుకోవడం కోసం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసి పక్క పెట్టుకుందాం. ఇక్కడ మనము హాఫ్ ఇంచు ఈ విధంగా చంక లోతు కోసం మార్క్ వేసుకుందాం. కరెక్ట్గా ఇక్కడ మనం ఖర్చు కోసము రెండు ఇంచులు వదిలిపెట్టినాం కదా, ఇక్కడ మనం లోతు తీసినది కరెక్ట్ ఇందులోనే కలిపేసేయాలన్నమాట. ఇక్కడ దాకా తీయకూడదు. ఈ విధంగా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఈ విధంగా కొంత బ్లౌజ్ తీసుకొని మనకి ఫ్రంట్ నెక్ కరెక్ట్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు అనమాట. ఇది ఇంత కరెక్ట్ అయితే వచ్చింది. ఇది కూడా టిప్పే చూడండి. ఇది మనం ఇంత తీసుకోలేక పొడవు అని ఇంతకుముందు ఒక డౌట్ అయితే వచ్చింది, కామెంట్లో అడిగినారు అనమాట. ఫ్రంట్ పార్ట్ మనం ఎంత తీసుకోవాలో లెంత్ అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ హెమ్మింగ్ చేసినాం కదా, ఉక్సు పట్టి తీసుకోండి మీరు. ఇక్కడ హాఫ్ ఇంచు పైకి వదిలిపెట్టి ఇక్కడ హెమ్మింగ్ ఇట క్రాస్ బెల్ట్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో ఈ విధంగా చూసుకోవాలి. అంటే ఒక గీత తక్కువ ఐదు ఇంచులు వచ్చింది. ఈ విధంగా ఒక గీత తక్కువ ఐదు ఇంచులకి మార్క్ వేసుకోవాలి. మళ్ళీ ఒక ఇంచు ఎగస్ట్రా తీసుకోవాలి. ఈ ఒక ఇంచు ఎందుకనేది కూడా ఇప్పుడు చెప్తా చూడండి. ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, ఈ డాట్స్ కోసం ఒక హాఫ్ ఇంచు, మొత్తం మనం ఇక్కడ వన్ ఇంచు ఎగస్ట్రా తీసుకోవాలి. ఇక్కడ మనం రెండించుల దగ్గర మార్క్ వేసుకున్నాం కదా, ఇక్కడ ఈ లైన్ని గీసుకుందాం. ఇక్కడ మార్కింగ్ వేసినాం చూడండి. ఇది వచ్చేసి మన కింది నుంచి రెండించులకి రెండున్నర ఇంచులకి మార్క్ వేసుకునేది అనమాట, మన క్లాత్ అడ్జస్ట్ చేసుకోవడం కోసం. ఇది కూడా మనం ఈ విధంగా లైన్ వేసుకోవాలి.
ఇక్కడ మనకి మనము ఇక్కడ ఐదు ఇంచుల వరకు కరెక్ట్ చేసుకుని ఒక ఇంచు ఎక్కువ తీసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని ఇందులోకి కలిపేసేయాల. ఇక్కడ ఇంకొక టిప్ ఏమంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి మనం ఏం చేయాలా, కరెక్ట్గా ఈ లైన్లోకి కలిపేసేయాల. కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకి కింద హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ మనం వాళ్ళ సైజుని బట్టి కింద లెంత్ అనేది పెంచుకోవాలి. ఇట్లా చూడండి, ఇక్కడ నుంచి నేను మనం మార్కింగ్ స్ట్రైట్ మార్కింగ్ కన్నా కిందికి వేస్తున్నాను నేను. ఇక్కడికి వచ్చేసరికల్లా ఇందులోకి కలిపేసేయాల ఈ విధంగా. ఇప్పుడు కట్ చేసుకుందాం. మనం మార్క్ వేసేటప్పుడు కొంచెం క్రాస్లో వేసినా కూడా మనం కటింగ్ చేసేటప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవాలా. చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. మీరు కనుక ఈ విధంగా నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేసినారంటే మనకి బ్లౌజు కరెక్ట్గా వస్తుంది. కొలత బ్లౌజ్ ఏ విధంగా ఉందో మనం కుట్టిన బ్లౌజ్ కూడా సేమ్ అదే విధంగానే వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు క్రాస్ బెల్ట్ తీసుకుందాం. క్రాస్ బెల్ట్కి వచ్చేసి మనకి క్లాత్ తక్కువ ఉండడం వల్ల లోపల సైడ్ వేరే క్లాత్ వేయాలన్నమాట. చూడండి, ఆల్రెడీ ఇక్కడ మన కొలత బ్లౌజ్కి ఈ విధంగా వేరే క్లాత్ వేసినారు కదా, సేమ్ ఇది కూడా అట్లానే వేసుకోవాలా. ఇక్కడ మనం క్రాస్ బెల్ట్ లెంత్ ఎంత తీసుకోవాలా అంటే కొలత బ్లౌజ్ తోటి అయినా తీసుకోండి, లేదంటే ఇక్కడ బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసినాం కదా మనం, ఈ బ్యాక్ పార్ట్ అన్న తీసి మళ్ళీ ఈ విధంగా క్రాస్ బెల్ట్ని తీసుకోవచ్చు. ఇక్కడ కరెక్ట్గా మనకి మెజర్మెంట్ ఎంత తీసుకోవాలనేది చూడండి. ఈ హాఫ్ ఇంచు మనము వేరే క్లాత్ వేసి తిప్పేసేయాల. ఇక్కడ నుంచి వదిలిపెట్టి ఇక్కడ పైకి కొలుచుకుందాం. మూడున్నర ఇంచులు హైట్ ఇక్కడ, ఇటు సైడ్ వచ్చేసి మూడు ఇంచులు. ఈ విధంగా క్రాస్లా క్రాస్ బెల్ట్ని మార్క్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు మనము వేరే క్లాత్ వేసి కుట్టాలి కదా, అందుకోసం ఖర్చు వదిలిపెట్టి ఇక్కడ పైన క్రాస్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇవి రెండు పీసులు జాయింట్ చేస్తే మనకి ఉక్సు పట్టు వస్తుంది.
ఇక్కడ మనం నెక్ కట్ చేసి ఉంటాం కదా, ఈ నెక్ దగ్గర మాత్రం మనము కాజాపట్టి తీసుకోవాలా. చూడండి, ఉక్సు పట్టి కాజాపట్టి వచ్చింది. ఇక్కడ మనకి మూలలు మిగిలి ఉంటాయి కదా, ఈ క్లాత్ని మనము చంక పీసులుగా వేసుకోవచ్చు. ఈ విధంగా హ్యాండ్స్కి అయితే చంక పీసులు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ కట్ చేసుకుందాం మెడ పీసులు. ఇవి వచ్చేసి నడుం పట్టికి ఈ విధంగా నాలుగు పీసులు జాయింట్ చేసుకుంటే బ్యాక్ సైడ్ నడుం పట్టు వస్తుంది. ఈ విధంగా ఓపెన్ చేసి ఇట్లా క్రాసులు ఉండే వైపు నెక్ తీసుకున్నాను నెక్ పీసులకి. ఇక్కడ మనకి క్లాత్ మీటర్ పావు ఉండాలన్నమాట ఈ సైజు బ్లౌజ్కి. మనకు మీటర్లోనే నేను ఈ విధంగా క్లాత్ని అడ్జస్ట్ చేసి కటింగ్ అయితే చేసిన కదా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఒక మీటర్ క్లాత్లో నేను ఏమేమి వచ్చినాయి అనేది చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి హ్యాండ్స్. చూడండి ఒక్కొక్క పార్ట్కి ఒక విధంగా. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి క్రాస్ బెల్ట్, ఇది వచ్చేసి ఉక్సు పట్టి, కాజా పట్టి. ఈ పీసులు వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ చూడండి, ఇక్కడ హేమింగ్ చేస్తాం కదా, అందుకోసం ఈ పీసులు కూడా కట్ చేసిన. ఈ చిన్న ముక్కలు వచ్చేసి మనకి ఇక్కడ చంక పీసులు జాయింటింగ్, ఇవి వచ్చేసి మెడ పీసులు. ఒక మీటర్ క్లాత్తో అయితే నేను ఇంత పెద్ద సైజ్ బ్లౌజ్ కటింగ్ చేసిన కదా.